12 మంది శిష్యులలో ఒకరైన పునీత ఆంద్రేయ గారి జీవితం గురించి మనం తెలుసుకుందాం. పునీత ఆంద్రేయ గారు గలిలయలోని గెన్నేసరతు సరస్సు తీరంలోని బెత్సయిదా పట్టణానికి చెందినవాడు. అతడు యోనా కుమారుడు. అతను ఒక మత్స్యకారుడు. సీమోను పేతురు ఇతని అన్నయ్య. కానీ ఆంద్రేయ పెద్దవాడా చిన్నవాడా అని పరిశుద్ధ గ్రంథాలు తెలియజేయలేదు. తర్వాత వారు కఫర్నహూము పట్టణంలో ఒక ఇల్లు కలిగి ఉండగా యేసు ఆ నగరంలో ఉపదేశిస్తున్నప్పుడు అక్కడే నివసించారు. ఆంద్రేయ భక్తి, మంచి ప్రవృత్తులను కలిగి ఉన్నాడని ఒక గొప్ప సాక్ష్యం ఏమిటంటే, బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యంలో పశ్చాత్తాపాన్ని బోధించడం ప్రారంభించినప్పుడు మిగతా వారులాగా విని వెళ్ళిపోలేదు. అతని శిష్యుడై అతని బోధనలు శ్రద్ధగా విని వాటిని ఆచరించేందుకు కట్టుబడి ఉండి అతని ఉదాహరణను అనుసరించడానికి శ్రమించాడు. అయినప్పటికీ తరచుగా తన మత్స్యకార వృత్తికి తిరిగి వెళ్ళేవాడు. ఒకరోజు బాప్తిస్మమిచ్చి యోహాను యేసును చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పినప్పుడు ఆ మాట యొక్క ఆత్మార్థాన్ని ఆంద్రేయ గ్రహించారు. వెంటనే మరో శిష్యునితో కలిసి యేసును అనుసరించారు. యేసు వారిని చూచి, మీరు ఎవరిని వెదుకుచున్నారు అని అడిగారు. వారు ఆయన నివాసమును చూడాలని కోరారు. ఆయన వారితో, రండి చూచుడి అన్నారు. ఆ రోజు మిగిలిన గంటలు రాత్రంతా యేసుతో గడిపారు. సెయింట్ అగస్టీన్ ఆనందంతో ఇలా అన్నారు, ఎంత ఆనందదాయకమైన రోజు, ఎంత ఆశీర్వాదము గల రాత్రి. ఆంద్రేయ తన అన్న సీమోను పేతురును యేసు దగ్గరకు తీసుకువచ్చాడు. యేసు అతడిని చూచి పేతురు అనే కొత్త పేరు ఇచ్చి తన శిష్యునిగా చేర్చుకున్నాడు. ఈ ఇద్దరు తమ వృత్తి పనులు చేసుకుంటూనే యేసుని దగ్గరకు వచ్చి ఆయన వాక్యమును తరచుగా వింటూ ఉండేవారు. కానా పట్టణంలో యేసు చేసిన మొదటి అద్భుతానికి కూడా వీరిద్దరూ ఆయన తల్లితో పాటు హాజరయ్యారు. యేసు పేతురును ఆంద్రేయను పూర్తిగా తన సేవకు పిలిచినప్పుడు వారు తమ వలలను వదిలేసి ఆయనను అనుసరించారు. ఆ తరువాత యేసు తన అపోస్తుల సమూహాన్ని ఏర్పరిచినప్పుడు వీరిద్దరూ మొదట్లోనే ప్రస్తావించబడ్డారు. 5,000 మందికి ఆహారం పెట్టిన సందర్భంలో ఆంద్రేయ ఒక బాలుడి దగ్గర 5 రొట్టెలు 2 చేపలు కలిగి ఉన్నట్లు చెప్పారు. వాటితో అంతటి జనాన్ని పోషించలేమని తెలిసినా యేసు శక్తి మీద విశ్వాసం చూపించారు. లాజరును కలిసేందుకు బెతానియాలో ఉన్నప్పుడు కొందరు గ్రీకులు యేసును చూడాలని కోరారు. ఫిలిప్పు ఆంద్రేయతో కలిసి యేసును సంప్రదించి వారిని పరిచయం చేశారు. అందుచేత ఆంద్రేయను యేసుని పరిచయం చేసేవాడు అని పిలిచారు. యేసు పునరుత్థానం తరువాత ఆంద్రేయ స్కైథియా, కొల్కీస్, గ్రీక్ మొదలైన ప్రాంతాలలో సువార్తను ప్రకటించారు. చివరికి గ్రీక్లోని పత్రాస్ పట్టణంలో సిలువ వేయబడి తన ప్రాణాలను అర్పించాడు. ఆయనను ఎక్స్ ఆకారపు సిలువపై చంపారని అనేకులు నమ్ముతారు. సిలువను చూసి ఆయన ఇలా అన్నారని చెప్తారు: నా ప్రభు అయిన క్రీస్తు శరీరంతో పవిత్రమైన ఈ సిలువ నిన్ను ఎప్పటి నుండో కోరుకున్నాను. ఇప్పుడు నిన్ను ఆలింగనం చేసేందుకు వస్తున్నాను. 357వ సంవత్సరంలో ఆయన పవిత్ర అవయవాలను పత్రాస్ నుండి కాన్స్టంటినోపుల్కి తరలించారు. ఆ తరువాత అనేక దేశాలలో ఆయనను గౌరవించసాగారు. స్కాట్లాండ్లో ఆయనను ప్రధాన పావన సంరక్షకుడిగా గౌరవిస్తారు. రష్యాలో కూడా ఆయనను రాజ్యపు రక్షక పుణ్యాత్ముడిగా భావిస్తారు. పునీత ఆంద్రేయ గారు మనకు నేర్పిన పాఠం: యేసుతో సమీపముగా ఉండి ఆంద్రేయ గారు తన హృదయంలోని భౌతిక వాంఛలను నాశనం చేసి పరిపూర్ణమైన దేవుని ప్రేమను పొందారు. మనము ఆ ప్రేమను పొందాలని ఆశిస్తున్నాము. కానీ అది కేవలం కోరికలతో సాధ్యం కాదు. ప్రపంచాన్ని, స్వప్రేమను విడిచిపెట్టి ప్రార్థన, ధ్యానం, పవిత్ర గ్రంథ పఠనం, మంచి పనులు, ముఖ్యముగా పరస్పర ప్రేమ మరియు ఆత్మీయ సేవ ద్వారా మాత్రమే దేవుని ప్రేమలో ఎదగగలము.